రమేశ్ అనే వ్యక్తి. చిన్నప్పటి నుంచి అతను తన ప్రయోజనాల కోసం ఇతరులను మోసం చేయడమే అలవాటు చేసుకున్నాడు. తన తెలివితో ఎవరినైనా మోసం చేయగలనని గర్వించేవాడు. కానీ జీవితంలో ఒకరోజు అతనికి కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. రమేశ్ బాల్యంలోనే చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టాడు. స్కూల్లో పరీక్షల్లో కాపీ కొట్టి మార్కులు తెచ్చుకునేవాడు. తల్లిదండ్రులు నేరుగా ప్రశ్నించినప్పుడు, నేను ఏమీ చేయలేదు, నన్ను నమ్మండి అని మోసపూరిత సమాధానాలు ఇచ్చేవాడు. యువకుడిగా ఉన్నప్పుడు అతను చిన్న వ్యాపారం ప్రారంభించాడు. మొదట్లో సాధారణంగా నడిపినా, లాభం కోసం కొద్దికొద్దిగా మోసం చేయడం మొదలుపెట్టాడు. తక్కువ నాణ్యత గల ఉత్పత్తులను ఎక్కువ ధరకు అమ్మడం, ఖాతాదారులను మోసం చేయడం అతనికి అలవాటయింది. అతని వ్యాపారం పెరిగే కొద్దీ అతనికి అనేక శత్రువులు ఏర్పడ్డారు. కానీ, నేను తెలివైన వాడిని, నన్నెవరూ మోసం చేయలేరు అనే గర్వంతో ఉండేవాడు. అతని స్నేహితులు, సహచరులు నిజాయితీగా ఉండు, లేదంటే ఒకరోజు కర్మ నిన్ను శిక్షిస్తుంది అని హెచ్చరించినా అతను పట్టించుకోలేదు. అతనికి తోడుగా ఉన్న వ్యాపార భాగస్వాములను నమ్మకద్రోహం చేసి ఒంటరిగా పెద్ద కంపెనీని ఏర్పరచుకున్నాడు. తన సహోద్యోగుల కష్టాన్ని ఉపయోగించుకొని వారికి తగిన గౌరవం లేకుండా ప్రవర్తించేవాడు. తండ్రి ఒకప్పుడు చిన్న వ్యాపారి. అతను ఎల్లప్పుడూ నిజాయితీగా పనిచేయాలి అనే విలువల్ని బోధించేవాడు. కానీ రమేశ్ తండ్రి మాటలను లైట్ తీసుకొని, ఈ రోజుల్లో నిజాయితీతో ఎవరూ పెద్దవారు కాలేరు, డబ్బే దేవుడు అని బలంగా నమ్మేవాడు. అతని తల్లి, సోదరుడు అతని మార్పును చూసి బాధపడ్డారు. కానీ అతను వారి భావోద్వేగాలను పట్టించుకోలేదు. ఒక పెద్ద ప్రాజెక్టు కొరకు ప్రభుత్వానికి లంచం ఇచ్చి, నిబంధనలను పక్కన పెట్టి పనిచేయడం మొదలుపెట్టాడు. ఎంతకాలం ఇలా కొనసాగుతుందో చూద్దాం అని అతను తన మనసులో అనుకున్నాడు. అతను నమ్ముకున్న సన్నిహిత మిత్రుడు మరియు వ్యాపార భాగస్వామి అతనిని అదే పద్ధతిలో మోసం చేశారు. అతని కంపెనీకి సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ తీసుకొని, పెద్ద డీల్ను రద్దు చేయించి అతనిని కట్టడి చేశారు. రమేశ్ దగ్గర ఉన్న అన్ని డబ్బులు ఒక్కసారిగా పోయాయి. బ్యాంకులు అప్పులను తిరిగి చెల్లించమని ఒత్తిడి తెచ్చాయి. గతంలో తనకు సేవ చేసిన ఉద్యోగులు కూడా అతనిని ఒంటరిగా వదిలేశారు. అతను తన ఇంటికి ఇంటిని అమ్మాల్సిన పరిస్థితి వచ్చి రోడ్డున పడిపోయాడు. ఇంతవరకు పట్టించుకోని తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళినప్పుడు వారు బాధతో, నీ జీవితాన్ని తప్పుగా తీసుకున్నావు, ఇప్పుడైనా మారు అని అన్నారు. కానీ అతను ఇంకా నేను మళ్ళీ పైకొస్తాను అనే అహంకారంతో ఉన్నాడు. అతని చిన్ననాటి స్నేహితుడు, నమ్మకమైన వ్యక్తి రాజేష్ అతనిని కలుసుకొని, డబ్బు పోయినప్పుడు మాత్రమే నీకు నిజమైన జీవిత గుణపాఠం తెలుస్తుంది అని చెప్పాడు. నిజాయితీగా జీవించమని, అహంకారాన్ని వదిలేయమని అతనికి చెప్తాడు. అతను తన గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. చిన్నప్పటి మోసాలు, వ్యాపారంలో మోసం, భాగస్వాములను ఎలా మోసగించాడో అవన్నీ గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు అదే పరిస్థితి తనకు ఎదురైంది అని అనుకున్నాడు.
తండ్రిని క్షమాపణలు అడిగాడు. తల్లి ఆశీస్సులు తీసుకున్నాడు. తన వ్యాపార మార్గాన్ని మార్చుకుని చిన్న స్థాయిలో మళ్లీ పని ప్రారంభించాడు. కొత్త ప్రాజెక్టులో సంపాదించిన మొదటి లాభాన్ని అనాథాశ్రమానికి దానం దానం చేశాడు. రమేశ్ చివరగా తన అనుభవాన్ని పంచుకుంటూ ఇలా అంటాడు. నేను నా తెలివితేటలను ఇతరులను మోసం చేయడానికి వాడాను. కానీ చివరకు అదే తెలివితేటలు నన్ను నాశనం చేసేశాయి. జీవితంలో నమ్మకాన్ని కోల్పోవడం కన్నా ధనం కోల్పోవడమే మేలు అని అనుకో అని చెప్పాడు. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. మోసం ద్వారా లభించిన లాభం తాత్కాలికం. నిజాయితీతో సంపా సంపాదించిన ధనం మాత్రమే శాశ్వతం. అవకాశం ఉన్నప్పుడే మారాలి. కర్మ ఏదో ఒకరోజు తప్పకుండా మన ముందు నిలుస్తుంది.